హాయ్ ఆల్, ఆకులు నాకేవాడికి మూతులు నాకేవాడు దొరికిండంట. సో ఎలా ఉందంటే అసలుకే ఏమీ లేదు, ఉన్న ఛానల్లో వీడియోస్కి వ్యూస్ లేవు, దానికి తగ్గ రెవెన్యూ లేదు అని ఒకళ్ళు సస్తుంటే, ఇక వీళ్ళు ఛానళ్ళ మీద ఛానల్ అనమాట. ఒక ఛానల్ అయిపోయింది, రెండో ఛానల్ అయిపోయింది, మూడో ఛానల్ కర్రీపిల్ల అనే ఛానల్ ఒకటి పెట్టి దానికి ఈరోజు వీడియోలో ఎంత ఓవర్ యాక్షన్ అబ్బా. ఏంటి మీరు పక్కనోళ్ళ ఛానల్ చూసి ఆ ఛానల్లో వాళ్ళు తిడుతున్నా కానీ వీడియోస్ పెట్టినందుకు వాళ్ళకి ఏమీ ఫీలింగ్ లేదు. సో మేము మాత్రం ఎందుకు ఫీల్ అవ్వాలి, మేము రియలైజ్ అయిపోయాము, సో అందుకే కామెంట్స్ ఆన్ చేస్తున్నాము అని చెప్పేసి చెప్పారు కదా. ఇంతకీ ఇది ఈ విషయం చెప్పారు కదా, ఈ విషయం అయితే పచ్చబద్ధం అనమాట. వీళ్ళు ఎందుకు కామెంట్ సెక్షన్ ఆన్ చేశారో తెలుసా? మొన్న మా అన్నకి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి షిఫ్ట్ చేశాము, సీరియస్ సిచ్యుయేషన్ ఉంటే నార్మల్ సిచ్యుయేషన్కి వచ్చాడు, ఈ వార్డుకి షిఫ్ట్ చేశారు, జనరల్ వార్డుకి వచ్చాడు, ఇలాంటి దిక్కుమాలిన వీడియోలు అన్నీ పెట్టాడు కదా. సో దానికి వచ్చేసరికి వ్యూస్ మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా? 10K 15K అంతే అనమాట. మామూలుగా అయితే లక్షల్లో పోయే వీళ్ళ వ్యూస్ 10,000 15,000కి పడిపోయిందనమాట. ఎలా పడిపోయిందంటే లిటరల్గా అసలు వీళ్ళ వీడియో చూడాలి అనే ఉద్దేశం కూడా ఎవ్వరికీ లేదనమాట. 1% 2% యూట్యూబ్ బలవంతంగా రికమెండ్ చేస్తే తప్పక చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళు మాత్రమే వీళ్ళ వీడియోస్ని ఆ మాత్రం లైక్ చేసన్నా ఆదరిస్తున్నారు. సో ఈ విషయం వీళ్ళకి చాలా లేట్గా అయితే అర్థమైపోయింది. మనం ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాము, మీరు మారకపోతే మాత్రం జనాలు ఖచ్చితంగా మిమ్మల్ని మార్చాల్సిన పరిస్థితి వస్తుంది, అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు అని చెప్పేసి ఎప్పటి నుంచో హెచ్చరిస్తున్నాము. అయినా కానీ దాన్ని ఏమీ పట్టించుకోకుండా రెండు కాళ్ళ మీద పడవ, రెండు కాళ్ళు రెండు పడవల మీద పెట్టి ఈదడం అయితే మొదలుపెట్టారనమాట. ఒక పడవ ఒక తీరానికి, ఒక్క పడవ ఒక తీరానికి వెళ్ళిపోయింది అనుకోండి, ఏమవుతుంది, మనం జారి నదిలో పడిపోయి బతకలేమన్నమాట. సో అలాంటి పరిస్థితికి వచ్చిర్రు. అలాంటి పరిస్థితికి వచ్చిన తర్వాత ఇప్పుడు గిలగిలాదనుకున్నంత మాత్రాన ఉపయోగం ఏముంటుంది? పూర్తిగా అయిపోయింది. ఛానళ్ళు రెండు సంకనాకిపోయినాయి. ఇక రెండు ఛానళ్ళలో ఎవరూ చూసేవాళ్ళు లేరు, ఎవరికి ఇష్టం కూడా లేదు. ఇక మళ్ళీ కొత్తగా మూడో ఛానల్ ఒకటి పెట్టి ఎవరిని ఉద్ధరిద్దామని ఆవిడేమో స్టార్టింగే ఇందులో సెకండ్ ఛానల్లో స్టార్టింగ్లో నలుపు నారాయణుడు మెచ్చు, తెలుపు ఎవరు మెచ్చు అనే దిక్కుమాలిన డైలాగ్ తోటి, ఓయబ్బా ఈమె కర్రీది కాదు, ఈమె చాలా సుందరాంగి, ఈమెనే జనాలందరూ ఇష్టపడతారు అన్నంత ఓవర్ బిల్డప్ ఇచ్చింది. డైలీ మీ వీడియోస్లో మీరు ఆ బ్రైట్నెస్ లెవెల్ని పెంచి అలాగనే షేడ్స్ని కలిపి ఆవిడ కర్రీ మొహాన్ని తెల్లగా చూపించడానికి ఎన్ని నానా తంటాలైతే పడ్డారు. తిరిగి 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 ఇప్పుడు ఆమె కర్రీ బొగ్గు ఫేస్ బయటకైతే తెలిసిపోతూనే ఉంది. ఇప్పుడు కూడా ఎందుకంటే మీరు ఆ ఛానల్ కోసం షేడ్స్ పెట్టకుండా కర్రీ మొహాన్ని అలా చూపిస్తున్నారు. అంటే ఇన్ని రోజులు రకరకాల మీరు చెప్పిన క్రీమ్స్ అన్నీ వేస్ట్. సో మీరు ఏవైతే ప్రమోట్ చేశారో ఆ క్రీమ్స్ అన్నీ వేస్ట్ అనమాట. కావాలని మమ్మల్ని పిచ్చెర్రి పప్పల్ని పిచ్చి ఎంగలోళ్ళని చేయడానికని చెప్పేసి మీరు ప్రయత్నం అయితే మొదలుపెట్టారనమాట. సో ఇప్పటికైనా అర్థమైందా ఫ్రెండ్స్, వీళ్ళు చెప్పే ఏ బ్రాండ్ కూడా తీసుకోకపోవడం లాంటి ఉత్తమమైన పని ఇంకొకటి లేదు. అసలు వీళ్ళు ఎవరిని ప్రమోట్ చేసినా వాళ్ళు వేస్ట్ ఆఫ్ the world అని చెప్పేసి మనం డిసైడ్ అవ్వచ్చు అనమాట. సో ఎప్పుడు కూడా వీళ్ళు చెప్పే ఒక బ్రాండ్ని మీరు ఎప్పుడు కొనమాకండి, నిజంగా నాకు అనిపించింది ఈరోజు. సో ఫైనల్గా వీళ్ళు జస్ట్ అక్కడున్న షేడ్స్ మారుస్తారంతే, ఫోన్లో మాత్రమే మార్చేస్తారు. కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం వాళ్ళు కలర్స్ అయితే పెట్టడం జరుగుతుందనమాట. సో అది చూసి మనం చాలామంది పాపం వీళ్ళు యూజ్ చేస్తురేమో ప్రోడక్ట్స్, అందుకే అంత తెల్లగైందని మనం ఫీల్ అవుతాం అనమాట. ఇక పిల్లల్ని చూపించే అంత ఓవర్ యాక్షన్, అరే నాకు అర్థం కాదు. ఆ 4 రోజుల నుంచి మీరు చేసుకున్న ఆ కారపప్పలు ఉన్నాయి కదా, ఆ కారపప్పలు ఇంక అవే బేషన్లో సస్తాయా? అసలు మీలాంటి తిండిబోతులకి కారపప్పలు ఆగవు కదా, వెంటనే చకిలాలా దాన్ని ఏమంటారు మీరు, అవి ఏదో చెప్పారు కదా. సో అవి 4 రోజుల నుంచి ఎంతైతే క్వాంటిటీ ఆ బేషన్లో ఉన్నాయో అంతే క్వాంటిటీ ఉన్నాయి కదా బేషన్లో, ఇంకేం కదిలినట్టు మీరేం తిన్నట్టు? పైగా మళ్ళీ ఎప్పటి వీడియో అప్పుడు పెడతామా, 4 రోజుల తర్వాత పెడతాము అంటే మనం ఎప్పుడు తిన్నది అప్పుడు కిందికి పోతుందా, 4 రోజులు అరిగిన తర్వాత బయటకు వస్తుంది అన్నట్టుంది దీని దిక్కుమాలిన డైలాగు. మీరు ఎప్పుడు పెడితే మాకేంటి, మాకు అవసరం ఏంటి, మీ లేకపోతే మీ వీడియో కోసం మేము 1000 కళ్ళు వేసుకొని కూర్చుంటామా ఏంటి, ఆ దిక్కుమాలిన డైలాగ్ ఏంటి? పాపం ఈ మహాతల్లి ఎప్పుడు చూసినా మగపిల్లగాడిని సంకలేసుకొని కూర్చుంటుంది, ఆడపిల్లని వచ్చేసరికి అసలు పట్టించుకోదు. ఈ మహాతల్లి పిల్లగాడిని సంకలో వేసుకొని వంటిట్లో పని చేసుకుంటుంటే ఆ పాపని వీడు పిలిచాడు. పిలిచిన తర్వాత ఆ పాప పాక్కుంటూ లోపలికి వస్తే ఆ పాప దగ్గరికి కావాలని ఆ సిలిండర్ మీద ఉన్న మసిగుడ్డ కింద పడేసింది. మీరు గమనించండి, మామూలుగా మసిగుడ్డ పడలేదు, ఈమె తీసి కిందికేసిందనమాట. అసలు పిల్లలు గబుక్కున ఇలాంటి మసిగుడ్డలు దువ్వెనలు ఇలాంటివి పట్టుకున్నప్పుడు మనం వాళ్ళ చేతుల నుంచి లాగేస్తాం. ఎందుకంటే దానికి ఉన్న ఆయిల్ మరకలు అవన్నీ ఆ మసిగుడ్డకు అంటుకుంటాయి, మసిగుడ్డ నోట్లో పెట్టుకుంటారనే భయం తల్లులకు ఉంటుందన్నమాట. మనం వాటి జోలికి పిల్లల్ని వెళ్ళనివ్వం. అలాంటిది ఇది అప్పుడే ఆయిల్ కూడా వంచింది. తన లోపలికి వెళ్ళి వీడియో చేసేటప్పుడు ఆయిల్ వంచి ఆ చేతికంటిన ఆయిల్ని ఆ మసిగుడ్డకే తుడిచింది. తీరా ఆ మసిగుడ్డ ఆ పిల్ల వచ్చేటప్పుడు కావాలని ఆ పిల్ల పట్టుకోవాలని ఆ మసిగుడ్డను తీసి కిందికేసిందనమాట. నిజంగా ఇది ఎక్స్పెక్ట్ చేసినట్టు ఆ పిల్ల ఆ మసిగుడ్డనే పట్టుకుంది. దాంతో ఆ సిలిండర్ మీద ఇంతకుముందు ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో పెట్టడానికి ఆ పాప ట్రై చేసింది. ఆ పాప ట్రై చేసినా కానీ అది కుదరదు కదా, పసిపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు. మళ్ళీ ఆ పాప చేతిలోంచి జారైతే కింద పడ్డదనమాట. సో ఇక ఆ తర్వాత ఆ పాపను తీసుకొని మహాతల్లి ఎత్తుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళు హాల్లోకి పోయి వీడియో చేస్తూ వీడియో కంటిన్యూ చేయడానికైతే చూశారు. వాళ్ళన్న హెల్త్ అప్డేట్ ఇవ్వడం కోసం అయితే చూశాడనమాట. ఇక అక్కడ వచ్చేసి ఆ పాప కిందికి వెళ్తా వాళ్ళ పెదనాన్న పిలుస్తున్నాడు అనమాట. ఆ ముసలోడు పిలుస్తుంటే ఈ పాప అతని దగ్గరికి వెళ్తానని చేతులు ముందుకు చాపి వెళ్ళాలని ట్రై చేసింది. అలా వెళ్ళాలని ట్రై చేస్తుంటే ఇది ఇవ్వట్లేదన్నమాట. ఇది చూసింది ఆ పిల్ల వాళ్ళ పెదనాన్న దగ్గరికి వెళ్ళడానికి చేతులు చాపి కింది కొంగుతుంటే ఇది చూసింది అతను పిలవడం, ఈ పిల్ల వెళ్తానడం. కానీ బలవంతంగా ఆ పిల్ల చేతుల్ని వెనక్కి నెట్టి ఆ పిల్లని మళ్ళీ నార్మల్ పొజిషన్కి తీసుకొచ్చి సంకలో కూర్చోబెట్టుకుంది. కానీ ఇవ్వలేదు. దాదాపు 5 నిమిషాల పోరాటం తర్వాత ఆ పిల్ల పోతా పోతా అని గొడవ చేసిన తర్వాత అప్పుడు కిందికి దించింది. అతని చేతులకు కూడా ఇవ్వలేదు, కిందికి దించింది. అంటే దీనికి ఇది ఎలాగా ప్రేమ పంచదు ఆడపిల్ల మీద, అలానే అక్కడున్న ఆ ముసలోడు కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఆ ఆడపిల్ల మీద ప్రేమ పంచినా కానీ ఇది చూడలేదన్నమాట. దీని కడుపులో మసులుతూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే ఆ పిల్లని దించిందో ఈ ఇతని చేతుల్లో ఉన్న పిల్లగాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళడానికి చూసిండో చూడలేదో తెలియదు. కొంచెం ఏడుపు స్టార్ట్ అవ్వంగానే ఇదిగో వాళ్ళ అమ్మ దగ్గరికి పోతాడంట అని అనగానే అసలు మొహంలో ఎక్కడ లేని కళబ్బ, ఎక్కడ లేని నవ్వు, ఎంత సంతోషకరమైన నవ్వుతోటి పిల్లగాడిని ఎత్తుకుందో. అసలు ఇది ఆడదేనా, ఆడపుట్టుకైనా? ఆడపుట్టుక పుట్టి నీ కడుపున పుట్టిన ఆడపిల్లని నువ్వు ఎంత తక్కువ చేసి చూస్తున్నావు అంటే, రోజు వీడియోలు చూసే మాకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. జస్ట్ వీడియోల్లోనే నువ్వు ప్రేమగా నటిస్తావు తప్ప ఆ పిల్లకి నిజమైన ప్రేమ అనేది నువ్వు చాలా తక్కువ అందిస్తావు. అక్కడ మొహంలోనే తెలిసిపోతుందండి మనకి, వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి లేదు. ఆడపిల్లని ఎత్తుకొని ఉన్నప్పుడు ఆవిడ మొహం ఎలా ఉంది, మగపిల్లగాడిని ఎత్తుకొని ఉన్నప్పుడు ఆవిడ మొహం ఎలా ఉంది. అరే పొద్దుగూకులు ఆ అమ్మాయి చేతుల్లో ఆ పిల్లగాడే ఉంటాడు కానీ ఆ పిల్లని ఎక్కువ ఎత్తుకున్నది లేదు, ఎక్కువ చూసుకుంది లేదు, ఎక్కువ తినిపించింది లేదు. వీడియోల కోసం ఆ ఆడపిల్లని వాడుకుంటారండి నిజంగా వీళ్ళైతే. ఇలాంటి మనిషి రేపు ఆడపిల్లని ఏమంత పద్ధతిగా పెంచుద్దో నాకైతే డౌటే. నిజంగా అసలు నాకు ఆ పసిపిల్లని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. పైగా తిట్టుకున్నోళ్ళు తిట్టుకున్నంతంట, తిట్టుకున్నోళ్ళే అంట దీవెనలంట వాళ్ళ మొహానికి. ఆ బక్క చెప్తుంది, ఆ కర్రీ చెప్తుంది, మీ తిట్లే మాకు దీవెనలు అని చెప్పేసి. నీ మొహానికి, నీ కర్రీబొగ్గు మొహాన్ని ఎవ్వరు తిట్టరమ్మా, మెచ్చుకుంటున్నాం పాపం తమరు చేసే ఏదో బిల్డప్లని మేము మెచ్చుకుంటున్నాం అనమాట. కడుపు ఉబ్బిపోయి తట్టుకోలేక మెచ్చుకుంటున్నాం అనమాట నువ్వు చేసే ఎదవ శకల్ని. సిగ్గన్నా లేదు మీకు మీరే వెనకేసుకొని రావడానికి. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియోస్.